అవుట్ అవుతుంది.
నగర్ పట్టణంలో రాజేంద్ర నగర్ ఏరియాలో మహాగణపతి యువజన సంఘం ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన గణేషుని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. గత ఎయిట్ ఇయర్స్ నుంచి వాళ్ళు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ స్టార్ట్ చేసి ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో కానీ మహబూబ్నగర్ జిల్లాలో కానీ ఎవరు చేయనంత ఇదిగా ఎక్కడ కలెక్షన్స్ లేకుండా వాళ్ళు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వేసుకుని యువజన సంఘం విద్యార్థులు మహాజ మహాజన మహాయువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఒక అద్భుతమైన క్రీడలు దానికి సహకారం చేసిన వాళ్ళ ఫ్రెండ్స్ అయితేమి, ఎల్విషర్స్ అయితేమి, ఈ రాజానగర్ పట్టణ వాసులందరికీ ఈ ఈ సభాపూర్వకంగా ఈ గణేషుని సాక్షిగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఈ రోజుల్లో మా గణేష్ ఉత్సవం అనగానే ఒక చిట్టి తీసుకొని ఒక బుక్ తీసుకొని కలెక్షన్కి మారుపేరుగా చాలామంది ఉంటున్నారు. కానీ దానికి కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ డాక్టర్స్ అయితేమి, ఇంజనీర్స్ అయితేమి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేమి అందరూ కలిసి ఒక సమూహమే ఈరోజు రా రాజానగర్లో ఒక ఐదు వేల మందితో ఓపెనింగ్ పర్మిషన్ చేయడం చాలా శుభసూచకము. వాళ్ళందరికీ మహబూబ్నగర్ పట్టణం తరఫున, పట్టణ ప్రైవేట్ స్కూల్స్ మహబూబ్నగర్ జిల్లా తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలానే మీ యొక్క కార్యక్రమం ఇంకా ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా ముందు ముందు ఇంకా అద్భుతంగా చేయాలని దీన్ని సహకరించిన electronic media and press media and print media and well wishers Karthik and వాళ్ళ ఫాదర్, వాళ్ళ వెల్ విషర్స్, వాళ్ళ సిస్టర్స్కి, వాళ్ళ బావగారికి, మిగతా మిగతా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలానే మీకు ముందుండి ఆ స్వామివారు ఇంకా నడిపించాలని కోరుకుంటూ.
మేము ఫస్ట్ ఇంటర్లో ఉన్నప్పుడు చిన్నగా స్టార్ట్ చేసాము. మా సంఘం పేరు మహాగణపతి యువజన సంఘం. మేము ఫస్ట్ ఎయిట్ ఫ్రెండ్స్ తోటి స్టార్ట్ చేసి ఇప్పుడు ఇంత పెద్దగా చేసాము. ప్రతి ఇయర్ పెరుగుతూనే ఉంది కానీ ఎప్పుడు తగ్గలేదు. ఇలానే కొనసాగాలని చెప్పి కోరుకుంటూ, అలానే దేవుడు మాకు శక్తి ఇచ్చి ఇంకొక మేము పెద్ద అయినాక కూడా ఇలానే ఉండాలని కోరుకుంటూ.
జై బోలో గణేష్ మహారాజ్ కే. మన ఇప్పుడు ఇప్పుడు చేసిన మేము ఈ ఈవెంట్ ఇప్పుడైతే చేసామో అందరూ చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ మాకు సహకరించారు. మేము మేము ఎవరికి ఇంతవరకు మేము ఇబ్బంది పెట్టలేదు. దేవుడు మాకు ఎప్పుడు మంచిగా చూసుకున్నాడు. కాబట్టి మేము నీ మేము ఒకటి కాదు, మా ఇక్కడ ఉన్న అందరు ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి మేము చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కలిసే ఉన్నాం, కలిసే చేస్తున్నాం. ఇప్పటికి ఏ పండుగ ఇదని కాదు, ఏ పండుగ అయినా మేము కలిసే చేస్తాం. జై బోలో గణేష్ మహారాజ్ కే. Thank you sir.
ఆ, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనం యువతకు మేము ఒకటే సలహా ఇవ్వదలుచుకున్నాము. మనం పరధర్మాన్ని మనము గ- గర్విద్దాం. ఆ తర- అలాగే మన మన ధర్మం ఏదైతే ఉందో అది కాపాడుకుంటూ ముందరికెళ్దాం. ఆ, జై బోలో గణేష్ మహారాజ్.